రేడియేటర్ డెనిమ్ సరికొత్త బ్రాండ్ ఇప్పుడు అమెజాన్ ఆన్లైన్ షాపింగ్ లో లేటెస్ట్ ట్రెండ్ తో పాటు కంఫర్ట్ స్టైల్ మీ టేస్ట్ కి తగినట్లుగా ఇప్పుడే ఆర్డర్ చేయండి. కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది, ఏడు వందల తొంభై తొమ్మిది మాత్రమే.
raviteja అంటే స్వయం కృషితో ఎదిగిన వ్యక్తి, వివాదరహితుడు, తన పనేదో తాను అన్నట్లు ఉండే వ్యక్తి. నిన్న మొన్నటి వరకు raviteja ఇమేజ్ కు ఎటువంటి డ్యామేజీ లేకుండా కెరియర్లో ముందుకు సాగుతున్న హీరో. కాగా ఈ మాస్ మహారాజా ఇమేజ్ తమ్ముడు భరత్ అకాల మరణం సమయంలో ప్రవర్తించిన తీరుపై సర్వత్రా విమర్శలు వ్యక్తమయ్యాయి. raviteja అభిమానులే విమర్శలు చేశారు. కాగా తాజాగా రవితేజపై క్యారెక్టర్ ఆర్టిస్ట్ raja ravindra చేసిన విమర్శలు ప్రస్తుతం టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారాయి. రవితేజకు నేను కాళ్ళు కడిగి పెళ్లి చేశా, చివరకు నీ పని నువ్వు చూసుకో అని అన్నాడంటూ raja ravindra ఇటీవలే ఓ ఇంటర్వ్యూలో చేసిన వ్యాఖ్యలు సంచలనం సృష్టిస్తున్నాయి. వివరాల్లోకి వెళ్తే క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా raja ravindra ఇండస్ట్రీకి పరిచయమయ్యాడు. అతి తక్కువ కాలంలోనే మెగాస్టార్ చిరంజీవి మరికొంతమంది స్టార్ హీరోలకు అత్యంత ఆప్తుడిగా మారాడు. కాగా raviteja హీరోగా మారకముందు క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా చేసేవాడు. ఆ సమయం నుంచి వీరిద్దరి మధ్య మంచి స్నేహం ఉంది. ఈ నేపథ్యంలో మాస్ మహారాజా రవితేజకు దగ్గరయ్యాడు. తన చేతులతో కాళ్ళు కడిగి పెళ్లి చేశాడు. raviteja హీరోగా కెరియర్ పీక్ స్టేజ్ లో ఉన్న సమయంలో raja ravindra డేట్స్ చూసుకుంటూ బాగానే డబ్బులు పోగేశాడు. కాగా కొంతకాలం తర్వాత ఇద్దరికి విభేదాలు వచ్చి విడిపోయారు. ఈ గొడవలకు కారణం ఆర్థిక లావాదేవీలే అని ఓ టాక్ కూడా ఉంది. కాగా రవీంద్ర తమ మధ్య గొడవలకు డబ్బులు కారణం కాదని, తాను ఒకప్పుడు రవితేజను ఏరా అని పిలిచేవాడినని చెప్పాడు. కానీ raviteja స్టార్ హీరో అయ్యాక తన చనువు, పిలుపు నచ్చక దూరం పెట్టి ఉండవచ్చని చెప్పాడు. అన్ని వ్యవహారాలను తానే చూసుకోగలను అని raviteja తనని దూరం పెట్టినట్లు చెప్పాడు. అంతేకాని ఆర్థిక వ్యవహారాల్లో వచ్చిన తేడా మా ఇద్దరి మధ్య గ్యాప్ కు కారణం అనే పుకార్లలో నిజం లేదని చెప్పాడు. ప్రస్తుతం raja ravindra క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా నటిస్తూ raj tarun, Vishnu, nikhil, Sunil వంటి హీరోల డేట్స్ చూస్తున్నాడు.
పక్కనే ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కారనుకోండి, మేం చేసే వీడియో అప్డేట్స్ నోటిఫికేషన్స్ అన్నిటితో మీ డివైస్లో వాలిపోతాం.